I P L twenty twenty five సీజన్ను పంజాబ్ కింగ్స్ విజయంతో స్టార్ట్ చేసింది. సొంత గడ్డపై గుజరాత్కు షాక్ ఇస్తూ పదకొండు పరుగుల తేడాతో గెలిచింది. బ్యాటింగ్లో దుమ్ము రేపిన శ్రేయస్ సారథ్యంలోని పంజాబ్ ఆ తర్వాత చివరి ఓవర్లలో మెరుగైన బౌలింగ్తో మ్యాచ్ను కాపాడుకుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన యంగ్ పేసర్ వైశాఖ్ విజయ్ కుమార్ అదరగొట్టాడు. తన బౌలింగ్తో మ్యాచ్ను మలుపు తిప్పి ఒక్క వికెట్ తీయకుండానే హీరో అయిపోయాడు. నిజానికి ఎంత బ్యాటింగ్ పిచ్ అయినా రెండు వందల నలభై నాలుగు పరుగుల టార్గెట్ను చేసేయడం అంత ఈజీ కాదు. కానీ గుజరాత్ కాన్ఫిడెంట్గానే ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. పవర్ ప్లేలోనూ ఆ తరువాత కూడా ఎక్కువ వికెట్లు కోల్పోకుండా దూకుడుగా ఆడింది. ఒక దశలో నాలుగు ఓవర్లలో రెండు వికెట్లకు నూట అరవై తొమ్మిది పరుగులు చేసింది. విజయానికి ఆరు ఓవర్లలో డెబ్బై ఐదు పరుగులు చేయాల్సి ఉంది. Jos Buttler, Rutherford super hitting చేస్తూ ఉండడం, పిచ్ బ్యాటింగ్కు బాగా ఉండడం పంజాబ్ కింగ్స్ ఒత్తిడిలో పడింది. ఆ సమయంలో శ్రేయస్ అయ్యర్ తన కెప్టెన్సీ మార్క్ చూపించాడు. ఇంపాక్ట్ ప్లేయర్గా వైశాఖ్ విజయ్ కుమార్ను బౌలింగ్కు దింపాడు. పదిహేనవ ఓవర్లో వైడ్ యార్కర్లతో వైశాఖ్ అద్దరగొట్టాడు. బ్యాటర్లను ఇబ్బంది పెట్టాడు. హిట్టింగ్ చేసే అవకాశం ఇవ్వలేదు. పదిహేనవ ఓవర్లో కేవలం ఐదు పరుగులే ఇచ్చి మ్యాచ్ను పంజాబ్ వైపు తిప్పాడు. తరువాతి ఓవర్లో జాన్సన్ ఎనిమిది పరుగులు ఇచ్చాడు. పదిహేడవ ఓవర్లోనూ వైశాఖ్ విజయ్ కుమార్ మ్యాజిక్ చేశాడు. అద్భుతమైన బంతులతో రూదర్ఫర్డ్ను ముప్పు తిప్పలు పెట్టాడు. మూడు వైడ్లు వేసినా మొత్తంగా ఐదు పరుగులే ఇచ్చాడు. దీంతో గుజరాత్ తీవ్రమైన ఒత్తిడిలో పడిపోయింది. మూడు ఓవర్లకే యాభై ఆరు పరుగులు చేయాల్సిన స్థితికి వచ్చింది. పంతొమ్మిదవ ఓవర్లో విజయ్ కుమార్ పద్దెనిమిది పరుగులు ఇచ్చినా అప్పటికే అతడు చేయాల్సినంత పని చేసేశాడు. గుజరాత్ను అడ్డుకున్నాడు. మొత్తంగా పంజాబ్ పదకొండు పరుగుల తేడాతో విజయం సాధించింది. చేజింగ్లో ఎప్పుడూ ఇరు జట్లకు స్లాగ్ ఓవర్లే కీలకం. ముఖ్యంగా చివరి నాలుగైదు ఓవర్లే మ్యాచ్లో విజయాన్ని డిసైడ్ చేస్తాయి. ఇక్కడే విజయ్ కుమార్ అదరగొట్టి గుజరాత్ను కట్టడి చేయడంలో సక్సెస్ అయ్యాడు. కీలకమైన పదిహేను పదిహేడు ఓవర్లలో చెరో ఐదు పరుగులే ఇచ్చి పంజాబ్ వైపు మ్యాచ్ను మలుపు తిప్పి గెలుపులో కీలక పాత్ర పోషించాడు వైశాఖ్. వరుసగా వైడ్ యార్కర్లు వేస్తూ వావ్ అనిపించాడు. వికెట్ తీయకపోయినా మ్యాచ్ విన్నింగ్ బౌలింగ్ చేశాడు. వైశాఖ్ అద్భుతమైన బౌలింగ్ చేశాడని, అది అంత సులువు కాదని మ్యాచ్ తర్వాత పంజాబ్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ చెప్పాడు. సరైన లైన్ అండ్ లెంత్ వేశాడని, అతడికి ఫుల్ క్రెడిట్ ఇస్తున్నానని చెప్పాడు. ఇదిలా ఉంటే పంజాబ్ కింగ్స్ బౌలర్ వైశాఖ్ విజయ్ కుమార్ అదరగొట్టడంలో ఆర్సీబీ జట్టును కొందరు నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. కర్ణాటకకు చెందిన ఈ బౌలర్ గత రెండు సీజన్లు ఆర్సీబీకే ఆడాడు. అయితే ఆ జట్టు అతడిని రీటైన్ చేసుకోలేదు, వేలంలోనూ దక్కించుకోలేదు. దీంతో పంజాబ్ సొంతం చేసుకుంది. ఇలాంటి బౌలర్ను ఎలా వదులుకున్నారంటూ కొందరు నెటిజన్లు విమర్శిస్తున్నారు. ఇలాంటి తప్పిదాలు చేస్తూ ఉండడం వల్లే ఇంకా టైటిల్ దక్కలేదంటూ కొందరు ట్రోల్ చేస్తున్నారు. మరోవైపు కోల్కతా నైట్ రైడర్స్ను ఛాంపియన్గా నిలిపిన శ్రేయస్ ఈ సీజన్లో పంజాబ్ కింగ్స్కు కెప్టెన్గా ఎంపికయ్యాడు. తొలి మ్యాచ్లోనే ఆ జట్టును గెలిపించాడు. కెప్టెన్సీతో పాటు ఈ మ్యాచ్లో నలభై రెండు బంతుల్లోనే తొంభై ఏడు పరుగులతో దుమ్ము రేపి అజేయంగా నిలిచాడు శ్రేయస్. సెంచరీ కోసం చూడకుండా చివర్లో ఎక్కువ శశాంక్ శర్మకే స్ట్రైకింగ్ ఇవ్వడం ద్వారా జట్టు భారీ స్కోర్ చేయడంలో కెప్టెన్ అనిపించుకున్నాడు.